SLBC టనల్ వర్క్స్లో జరిగిన యాక్సిడెంట్ విషయంలో మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి గైడెన్స్ కింద వారి సలహాల మేరకు పూర్తిగా పారదర్శకంగా, ఎఫిషియెంట్గా, కాంపిటెంట్గా భారతదేశంలో విదేశాల్లో ఉన్న బెస్ట్ పాసిబుల్ టనల్ ఎక్స్పర్ట్స్తో మేము సమన్వయం చేసుకుని పదకొండు పన్నెండు మంది ఏజెన్సీస్ని కోఆర్డినేట్ చేసి ఒక యూనిఫైడ్ కమాండ్తో ముందుకు పోతున్నాము. మీకు సరే ఈ రిలీఫ్ అండ్ రెస్క్యూ గురించి చెప్పి తర్వాత ప్రతిపక్ష నాయకుల గురించి మాట్లాడదాం. రెండు మూడు రోజుల్లో రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తి చేస్తాము. అదేవిధంగా రెండు మూడు నెలల్లో ఈ టనల్ వర్క్స్ పునఃప్రారంభించి SLBC టనల్ వర్క్స్ పూర్తి చేయడం మా దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతాము. ఈ యొక్క టనల్ యాక్సిడెంట్ కారణం కారణం గతంలో పదేండ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యము.
అన్నా.
కనీసం వచ్చిన పెద్ద మనుషులు డీ వాటరింగ్కి పవర్ కూడా ప్రొవైడ్ చేయలేదు.
Audio Jungle.